ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, శ్రావణ శుక్రవారం రోజున చూడగానే ఇక్కడున్న మహాలక్ష్మిని ముట్టుకొని చూడు, నీ ఆదాయంలో వంద శాతం లాభం కలిగిస్తాను అని చెప్పి బాబాగారు ఒక మంచి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం నాడు చూడగానే మహాలక్ష్మిని తాకమ్మ. ఎందుకంటే మన జీవితంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం కలగాలి అని బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అందిస్తున్నారండి.
బాబాగారు అందించే ప్రతి ఒక్క సందేశం వెనుక గొప్ప పరమార్థం ఉంటుంది. అది అర్థం చేసుకున్న వారి జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. బాబాగారు ఎప్పుడూ అనేది ఒక్కటే, మనిషి యొక్క కోరికలకు అంతమే లేదు. అన్నీ ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ఉన్నదానితో సంతృప్తి చెందేవారు చాలా అరుదు. ఒక్కసారి ఆ కోరికలనేవి విడిచిపెట్టి చూడు, నీకు పరమానందం సొంతమవుతుంది. కోరికలు వదలడమంటే సన్యాసం తీసుకున్నట్టు ఉండమని కాదు. మీ జీవితంలో ఎటువంటి మార్పులు చేయనక్కర్లేదు. మీరు ఒకటి మాత్రం అనుకోండి చాలు. కోరిక అనుకున్న ఏ కోరికైనా సరే మీరు స్వీకరించకండి, అది చాలు. మీలో కోరిక మొదలైనప్పుడల్లా గట్టిగా నవ్వండి. ఏ కోరిక నాకు వద్దు, ఉన్నది ఉన్నట్టుగానే చూస్తాను అని గట్టిగా నమ్మండి. ఉన్న పళంగా ఏదీ కూడా మారదు. చిన్నగా మొదలుపెట్టు, తప్పకుండా నీలో మార్పు మొదలవుతుంది అని బాబాగారు అంటున్నారండి.
మరి ఈరోజు బాబాగారు ఏ సందేశం ఇస్తున్నారో తెలుసుకోవాలంటే ఈ చిన్న కథ విని చూడాల్సిందే.
ఒక గ్రామంలో వీరసింహ అనే రైతు ఉండేవాడు. అతనికి భార్య, అందమైన కూతురు ఉండేది. ఆమె పేరు సువర్ణ. ఆయనకు ఉన్న రెండెకరాల పొలంలో రకరకాల పంటలు పండిస్తూ ఉండేవాడు. భార్య కూతురు అతనికి ఎప్పుడూ కూడా పొలం పనుల్లో సహాయం చేసేవారు. వచ్చిన పంట మొత్తం పక్క ఊరిలో సంత జరిగేటప్పుడు అమ్మి దాంతో వచ్చిన డబ్బుతో కుటుంబ పోషణ సాగించేవాడు వీరసింహ. వీరసింహ మొదటి నుంచి కష్టపడే తత్వం. అతను ఏ పంట వేసినా మంచి దిగుబడి వచ్చేది. అతనికి కష్టానికి తగిన ప్రతిఫలం కూడా దొరికేది. అతని భార్య అన్ని పనుల్లో అతనికి చేదోడు వాదోడుగా ఉండేది. అలా వారి జీవితం ఆనందంగా గడుస్తూ ఉండేది. అదే ఊరిలో నాగశర్మ అనే వడ్డీ వ్యాపారి ఉండేవాడు. ఈ నాగశర్మ చాలా కఠిన స్వభావం కలవాడు. ఊర్లో ఏ రైతుకి కష్టం వచ్చినా కూడా డబ్బులు అధిక వడ్డీకి ఇచ్చి చాలా ఆస్తులను కూడబెట్టుకునేవాడు.
ఇక ఎవరైతే అప్పు తీసుకుని ఉంటారో వాళ్ళ దగ్గర ఏమాత్రం మానవత్వం లేకుండా వారి దగ్గర నుండి బలవంతంగా డబ్బులు వసూలు చేసేవాడు. ఇదిలా ఉండగా ఈ నాగశర్మ దగ్గర పనిచేసే కొండయ్య అనేవాడు ఊర్లో నాగశర్మకు ఎవరు బాకీ ఉన్నా సరే బెదిరించి వాళ్ళ దగ్గర నుండి డబ్బులు వసూలు చేసేవాడు. కొండయ్యని చూస్తే ఊర్లో వారందరూ భయపడిపోయేవారు. కొండయ్య సహాయంతో నాగశర్మ తన వ్యాపారాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా నడిపిస్తూ ఉండేవాడు. కాలం ఇలా గడుస్తూ ఉండగా ఒకరోజు నాగశర్మ అప్పు తీసుకున్న రామయ్య దగ్గరకు వెళ్ళి ఇలా అడుగుతాడు. ఏం రామయ్య, నీకిచ్చిన అప్పు ఎప్పుడు కడుతున్నావు? డబ్బులు అడుగుతానని మా ఇంటికి రావడమే మానేశావు. డబ్బు తీసుకున్నప్పటి నుండి వడ్డీ కూడా కట్టడం లేదు. ఇంకా అసలు కూడా అలాగే ఉంది. నీకు రెండు రోజులు సమయం ఇస్తున్నాను. ఈలోపు అసలు వడ్డీ మొత్తం కట్టకపోతే నీ ఇల్లు పొలం అన్నీ జప్తు చేస్తాను అని చెప్పి నాగశర్మ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న వీరసింహ రామయ్య దగ్గరికి వచ్చి ఇలా అంటాడు. ఏం మావా, అప్పు కట్టలేని వాడివి ఆ నాగశర్మ దగ్గర డబ్బులెందుకు తీసుకున్నావు మావా అని అడగడంతో, ఏం చెప్పాల్రా అయ్యా, పంట నష్టంతో అప్పుల ఊబిలో కూరుకుపోయాను. ఇల్లు గడవకపోవడంతో అప్పు చేయాల్సి వచ్చింది. ఈసారి కూడా పంట నష్టమే వచ్చింది. పెట్టిన పెట్టుబడి కూడా రాలేదు అని అనటంతో, మామా నీకు ఏమైనా సహాయం చేద్దాము అంటే నా పరిస్థితి కూడా అంతంత మాత్రమే. పంటంతా అమ్మగా వచ్చిన డబ్బులు ఇంటి ఖర్చులకే సరిపోతున్నాయి. అప్పు తీర్చడానికి ఇంకా కొంత సమయం కావాలి అని అడిగి చూడు, లేదంటే నిన్ను ఇంకా ఆ దేవుడే కాపాడాలి అని చెప్పి వీరసింహ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రెండు రోజుల తర్వాత నాగశర్మ మళ్ళీ అక్కడికి వస్తాడు. రామయ్య ఇంటి దగ్గరికి వచ్చి ఇలా అడుగుతాడు. ఇల్లు, వాకిలి, పొలం మొత్తం అన్నీ జప్తు చేస్తున్నాను అని చెప్పి అక్కడి నుండి కొండయ్య సహాయంతో ఇల్లు, వాకిలి అలాగే అక్కడున్న పశువులన్నీ తీసుకుని ఇంటికి తాళం వేసి వెళ్ళిపోతారు. చేసేదేమీ లేక రామయ్య అలాగే ఉండిపోతాడు. అప్పుడు రామయ్య దగ్గరికి వచ్చిన వీరసింహ ఇలా అంటాడు. మావా, నువ్వేమీ బాధపడకు, నువ్వు ఇక మీదట మాతో పాటు మా ఇంట్లోనే ఉండు అని వీరసింహ రామయ్యని తీసుకుని తన ఇంటికి వెళతారు. ఆ తర్వాత వీరసింహ చేసే వ్యవసాయ పనుల్లో చేదోడు వాదోడుగా రామయ్య కూడా ఉండేవాడు. అలా కొంతకాలానికి పంట చేతికొస్తుంది. చేతికొచ్చిన పంటని పక్క ఊరి సంతలో అమ్మటానికి తీసుకెళ్తూ ఉండగా దోపిడీ దొంగలు అక్కడికి ఆ బండిని చుట్టుముట్టి వీరసింహ పండించిన పంట మొత్తం ఎత్తుకొని వెళ్ళిపోతారు. చేసేదేమీ లేక నిస్సహాయ స్థితిలో బాధపడుతూ ఇంటికి తిరిగి వస్తాడు వీరసింహ. అది చూసిన భార్య కంగారుతో ఇలా అడుగుతుంది, ఏమైందండి, ఎందుకలా ఉన్నారు అని అడుగుతుంది. అప్పుడు వీరసింహ దారిలో దొంగలు పడినప్పటి నుండి విషయమంతా వివరిస్తాడు భార్యకి. ఇక చేతికి వచ్చిన పంట మొత్తం చేజారిపోవడంతో కుటుంబమంతా బాధలో దుఃఖంలో మునిగిపోతుంది. రాను రాను వారికి తినడానికి కూడా ఏమీ లేకపోవడంతో ఆ కుటుంబం తల్లడిల్లిపోతుంది. ఒకరోజు వీరసింహ భార్యతో ఇలా అంటాడు, మనం ఇలాగే ఉంటే ఆకలి చావులు చావాల్సిందే. నేను వెళ్ళి ఆ నాగశర్మ దగ్గర అప్పు తీసుకొస్తాను. కొంత డబ్బులు మన అవసరానికి ఉంచుకుని మిగిలిన డబ్బులు పంట వేసి ఆ అప్పు తీరుద్దాం అని వీరసింహ అనటంతో భార్య ఇలా అంటుంది, అమ్మో, ఆ నాగశర్మ దగ్గర అప్పు చేస్తారా? అప్పు తీర్చకపోతే మీ మామగతి ఏమైందో తెలుసు కదా, అతను మంచివాడు కాదండి. ఇంకా ఏదైనా వేరే మార్గం ఉంటే ఆలోచించండి. రామయ్య కూడా నాగశర్మ దగ్గర అప్పు వద్దు అని వాదిస్తాడు. ఇక అప్పుడు వీరసింహ, నేను అన్ని ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను అని అంటాడు. మన ఆకలి చావుతో చావడం కంటే అప్పు తీసుకోవడమే ఇప్పుడు ఉత్తమం. మన పరిస్థితి ఎప్పుడూ కూడా ఇలాగే ఉండదు కదా అని చెప్పి అక్కడి నుండి నాగశర్మ ఇంటికి వెళతాడు వీరసింహ. అక్కడికి వెళ్ళాక వీరసింహని చూసి నాగశర్మ ఇలా అంటాడు, ఏం వీరసింహ, ఎప్పుడూ లేనిది ఇలా వచ్చావే? అయ్యా, నేను ఎంతో కష్టపడి పండించిన పంట మొత్తం దొంగల పాలయ్యింది. ఇప్పుడు తిండికి కూడా కష్టంగా మారింది. మీ దగ్గర అప్పు ఏమైనా దొరుకుతుందేమో అని ఇలా వచ్చానయ్యా. ఓహో, అదా సంగతి. ఎప్పుడూ నా ఇంటివైపు రాని నువ్వు, నేను ఊహించాను ఇలాంటిదేదో జరిగి ఉంటుందని. ఎప్పుడూ కూడా ఎవరి దగ్గర అప్పు చేయని నువ్వు నా దగ్గరికి ఇప్పుడు వచ్చావు కాబట్టి నీకు కావలసిన డబ్బులు నేనిస్తాను. కానీ నా గురించి తెలుసు కదా, తీసుకున్న డబ్బు వడ్డీతో సహా కట్టకపోతే నీ మామలాగా మీ ఇంటిని పొలాన్ని పోగొట్టుకోవాల్సి ఉంటుంది అని షరతులు విధించాడు. వీరసింహ అడిగిన డబ్బులు ఆ విధంగా ఇచ్చి పంపుతాడు. నాగశర్మ ఇచ్చిన డబ్బుతో కొంత మొత్తాన్ని కుటుంబ అవసరాల కోసం వాడుకుని మిగతా డబ్బుతో అరటి తోట వేస్తాడు వీరసింహ. అలా కొంతకాలం గడిచింది. ఒక సంవత్సరం తర్వాత ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం పడుతుంది. దాని ప్రభావంతో అరటి తోట మొత్తం నాశనమైపోతుంది. చేతికి వచ్చిన పంట మొత్తం పాడవ్వడంతో వీరసింహ కుటుంబం కన్నీరు మున్నీరవుతుంది. అలా వీరసింహ కుటుంబం ఆర్థికంగా దిగజారిపోతుంది. ఇటుపక్క నాగశర్మకు డబ్బు కట్టవలసిన సమయం ఆసన్నమవుతుంది. ఒకరోజు నాగశర్మ వీరసింహ ఇంటికి వచ్చి ఇలా అడుగుతాడు, ఏం వీరసింహ, నా దగ్గర తీసుకున్న అప్పు ఎప్పుడు కడుతున్నావు? నీకు ఇచ్చిన సమయం కూడా పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఎలా కడుతున్నావు, ఎప్పుడు కడుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు వీరసింహ ఇలా అంటాడు, అయ్యా, మీ అప్పు తీరుద్దామని కష్టపడి పంట వేశాను. పంట చేతికి వస్తుందన్న సమయంలోనే ఇలా జరిగింది. ఇప్పుడు మీ అప్పు తీర్చడానికి నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. మీరు ఇచ్చిన డబ్బులు మొత్తం ఈ పంట మీద పెట్టాను. మీ అప్పు తీర్చడానికి నాకు ఏ దారి కనబడటం లేదు. మీరు పెద్ద మనసు చేసుకుని నాకు కొంచెం సమయం ఇస్తే ఏదో విధంగా మీ అప్పు తీరుస్తాను అని వీరసింహ అడుగుతాడు. ఇదిగో చూడు వీరసింహ, నీకు ఇచ్చిన గడువు పూర్తి అయిపోయింది. అయినా సరే నీకు మరొక అవకాశం ఇస్తున్నాను. మరో ఆరు నెలల సమయం ఇస్తున్నాను. నా డబ్బు వడ్డీతో సహా తీర్చకపోతే నా నుండి నిన్ను ఆ బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడు అని చెప్పి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు నాగశర్మ. ఇక అదే దుఃఖంలో వీరసింహ దిగులుగా ఉండడం చూసి భార్య ఇలా అంటుంది, మీరు దిగులు పడకండి, ఏమాత్రం ఆలోచించకండి. ఆ భగవంతుడు ఉన్నాడు, మనపై ఆ దేవుడు ఈ సమయం పగబట్టి ఉన్నాడు కాబట్టి ఇలా జరుగుతుంది. ఇవి మా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన నగలు, వీటిని తీసుకెళ్లి తాకట్టు పెట్టి డబ్బు తీసుకురండి, దాంతో మళ్ళీ ఏదైనా పంట వేసి అప్పు తీరుద్దాం అని అంటుంది. ఇంకా అప్పుడు వీరసింహ ఇలా అంటాడు, ఇవి మీ పుట్టింటి వాళ్ళు నీకు ఎంతో ఇష్టంగా ఇచ్చినవి, వీటిని నేనెలా తాకట్టు పెడతాను చెప్పు అని వీరసింహ అంటాడు. అప్పుడు భార్య ఇలా అంటుంది, ఏం పర్వాలేదండి, వీటిని తీసుకెళ్లి తాకట్టు పెట్టి ముందు డబ్బు తీసుకురండి అని భార్య చెప్పటంతో ఇక చేసేదేమీ లేక పుట్టెడు దుఃఖంతో అయిష్టంగానే ఆ నగలను తీసుకుని అక్కడి నుండి పట్నం వెళ్ళి ఆ నగలు తాకట్టు పెట్టి కొంత డబ్బు తీసుకుని వస్తాడు. ఆ తర్వాత కొంతకాలానికి వీరసింహ తన భూమిని చదును చేసి ఈసారి చెరుకు పంట వేస్తాడు. కానీ విధి ఆ వీరసింహని చిన్న చూపు చూసింది. ఎక్కడ నుండి వచ్చిందో ఒక పెద్ద గుంపు, ఏనుగుల గుంపు హఠాత్తుగా వచ్చి చెరుకు తోట మొత్తం మీద పడి చెరుకు మొత్తం నాశనం చేస్తుంది. అది చూసిన వీరసింహకి గుండె పగిలినంత పని అవుతుంది. చేతికొచ్చిన పంట నాశనం కావడంతో వీరసింహ కుటుంబం మొత్తం మళ్లీ విషాదంలో మునిగిపోతుంది. విధి ఆడిన వింత నాటకంలో పంటను మొత్తం కోల్పోయాడు. ఇక చేసిన అప్పులు ఎలా తీర్చాలి అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే అప్పిచ్చిన నాగశర్మ అక్కడికి వస్తాడు. ఏం వీరసింహ, నీకిచ్చిన గడువు అయిపోయింది, ఎంతో కొంత డబ్బు ఇస్తావేమో అని వచ్చాను, వడ్డీ కింద జమ చేసుకుంటాను అని అనగానే వీరసింహ కూతురు మధ్యలో కలగజేసుకుని ఇలా అంటుంది, నాగశర్మ గారు, మీ అప్పులు తీర్చడానికి మేము సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాము, కానీ ఈ విధంగా జరుగుతుందని ఊహించలేదు. దయచేసి మాకు ఇంకో అవకాశం ఇప్పించండి అని అనటంతో ఎప్పటి నుండో ఆ నాగశర్మకి వీరసింహ కూతురు సువర్ణ మీద మనసు ఉంది. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏంటమ్మా, నీకు నేను ఎలా కనబడుతున్నాను? ఇప్పటికే మీకు రెండు అవకాశాలిచ్చాను అని తన మనసులో ఇదే మంచి అవకాశమని ఎలాగైనా వీళ్లను ఇరుకున పెట్టి ఆ సువర్ణని పెళ్లి చేసుకోవాలి అని పన్నాగం పన్నుతాడు నాగశర్మ. ఇక ఇదే దుర్బుద్ధి వీరసింహతో నాగశర్మ ఇలా అంటాడు, ఇప్పుడు నువ్వు అప్పు ఇచ్చే స్థితిలో లేవు అని అర్థమైంది. నీకు ఇచ్చిన డబ్బు వడ్డీకి వడ్డీ ఎక్కువయ్యి అది పది ఇంతలైపోయింది. నువ్వు జీవితాంతం కష్టపడినా తీర్చలేవు. కాబట్టి నువ్వు ఒప్పుకొంటే దీనికి ఒక మార్గం నేను చెబుతాను అని అనగానే వీరసింహ అదేంటో చెప్పండి అంటాడు. అప్పుడు నాగశర్మ, నేను పెట్టే పందెంలో నువ్వు గెలిస్తే నాకు చిల్లి గవ్వ కూడా ఇవ్వవలసిన అవసరం లేదు. నీకు ఇచ్చిన అప్పు కూడా నేను అడగను. ఒకవేళ నేను గెలిస్తే నాకు నీ కూతుర్నిచ్చి పెళ్లి చేయాలి అని నాగశర్మ అంటాడు. అప్పుడు వీరసింహ కోపం తెచ్చుకొని ఇలా అంటాడు, మమ్మల్ని ఏమనుకుంటున్నావు? ఇరుకున పెట్టి మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావా? నీ వయసెంత, మా అమ్మాయి వయసెంత అని వీరసింహ అనటంతో తన కూతురు కలగజేసుకొని ఇలా అంటుంది, నాన్న, మన అప్పులు తీరాలంటే జీవితాంతం పనిచేసినా ఈ అప్పులు తీరేలా లేవు అని తండ్రికి నచ్చచెప్పి నాగశర్మతో ఇలా అంటుంది, మీరు పెట్టే పంద్యానికి నేను ఒప్పుకుంటున్నాను, అదేంటో చెప్పండి అని అనగానే వెంటనే ఇలా అంటాడు, ఒక సంచి నిండా బంగారు నాణ్యాలను మరొక సంచి నిండా వెండి నాణ్యాలను ఉంచి వాటిని మూటకట్టి మన ఊరి చివరన ఉన్న అమ్మవారి దగ్గర ఉంచుతాను. వాటిలో నువ్వు వెండి నాణ్యాలను ఉన్న సంచిని తీసుకున్నట్లయితే నన్ను పెళ్లి చేసుకోవలసిన అవసరం లేదు, అలాగే నా అప్పు కూడా తీర్చే పని లేదు అని అంటాడు. అప్పుడు దానికి వీరసింహ కూతురు ఒప్పుకుంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత నాగశర్మ పథకం ప్రకారం రెండు సంచులలోనూ బంగారపు నాణ్యాలను ఉంచుతాడు. అందులో నుండి వీరసింహ కూతురు ఏది తీసినా తనను పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది అని వాళ్ళు గెలిచే అవకాశం అస్సలు లేదని కుట్ర పన్నుతాడు. మరుసటి రోజు ఉదయం బంగారు నాణ్యాలతో ఉన్న రెండు సంచులను నాగశర్మ అమ్మవారి దగ్గర పెడతాడు. వీరసింహతో పాటు ఊరిలో ఉన్న జనమంతా అక్కడికి గుమికూడి ఆ దృశ్యాన్ని చూడటానికి వస్తారు. ఏం జరుగుతుందో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తారు. అప్పుడు వీరసింహ కూతురు అమ్మవారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని ఒక సంచిని తీసి ఆ ఊరి గ్రామాధికారికి ఇవ్వబోతుంది. ఇంతలో ఎక్కడి నుండో వస్తుందో ఒక పెద్ద గ్రద్ద ఆ సంచిని తన్నుకుపోతుంది. అనుకోకుండా జరిగిన ఈ పరిణామానికి అందరూ ఆశ్చర్యపోతారు. అది చూసిన నాగశర్మ దగ్గర పనిచేసే ఆ కొండయ్య ఈ విధంగా అంటాడు, ఆ సంచిని గద్ద తన్నుకుపోయింది కాబట్టి అందులో ఏముందో మనకు తెలియదు, అందుకే ఈ పోటీని మళ్లీ నిర్వహించాలి అని అనటంతో ఆ ఊరి పెద్ద మనిషి ఆ గ్రామాధికారి కలగజేసుకుని ఇలా అంటాడు, వీరసింహ కూతురు ఒక సంచిని తీసింది, దాన్ని మన ముందరే ఆ గ్రద్ద తన్నుకుపోయింది. ఆ సంచిలో ఏముందో మనకు తెలియదు కాబట్టి ఇక్కడున్న సంచిలో ఏముందో చూస్తే గ్రద్ద తన్నుకుపోయిన సంచిలో ఏముందో తెలుస్తుంది అని అక్కడున్న సంచిని విప్పి చూస్తాడు ఆ గ్రామాధికారి. అందులో బంగారు నాణ్యాలు కనిపిస్తాయి. దాంతో గ్రద్ద తన్నుకుపోయిన సంచిలో వెండి నాణ్యాలు ఉన్నాయి అని భావించి సువర్ణని విజేతగా ప్రకటిస్తారు. తన మోసంతో పంద్యాన్ని గెలవాలని అనుకున్న నాగశర్మకి మూలిగే నక్క మీద తాటిముంజ పడినట్టు అవుతుంది. అటు అప్పుగా ఇచ్చిన డబ్బు పోతుంది, ఇటు బంగారు నాణ్యాలు మూట కూడా పోతుంది. చేసేదేమీ లేక ఆ నాగశర్మ అక్కడి నుండి తిన్నగా ఇంటికి వెళ్ళిపోతాడు. దాంతో నాగశర్మకి తగిన శాస్తి జరిగిందని ఆ ఊరి జనమంతా సంతోషిస్తారు. వీరసింహ అతని కూతురు ఎంతగానో సంతోషించి అక్కడి నుండి ఇంటికి బయలుదేరతారు. అలా వాళ్ళు ఇంటికి చేరుకునేసరికి అక్కడ గ్రద్ద ఎత్తుకుపోయిన సంచి వీళ్ల ఇంటి ముందు కనిపిస్తుంది. అది తెరిచి చూస్తే అందులో బంగారు నాణ్యాలు కనిపిస్తాయి. అప్పుడు వారికి ఈ నాగశర్మ చేసిన మోసం అర్థమవుతుంది. ఏ దేవుడు చేశాడో ఈ పుణ్యం, ఆ గ్రద్ద రూపంలో వచ్చి మనల్ని కాపాడారు అని చాలా సంతోషించి అప్పటి నుంచి వీరసింహ తమ పొలంలో వ్యవసాయం చేస్తూ ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉంటాడు. చూశారు కదండి, ఈ కథ ద్వారా బాబాగారు మనకు ఎలాంటి సందేశం అందిస్తున్నారో ఇప్పటికే మీకందరికీ అర్థమైందనుకుంటాను. కష్టాలనేవి మనకు భయపెట్టడానికి రావండి, మనం వాటిని చూసి ఎలా బ్రతకాలి అని నేర్పించడానికి వస్తాయి. సమస్య వచ్చినప్పుడు నిజాయితీగా మన పని మనం చేసుకుంటూ పోతే ఏదో ఒక రూపంలో మనకు సహాయం అనేది అందుతుంది. తాళంతో పాటే తాళం చెవి కూడా తయారవుతుంది. అలా సమస్యతో పాటు పరిష్కారం కూడా మొదలవుతుంది. ఈ కథలోని వీరసింహయ్య లాంటి వారు మన ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. ఇంతవరకు ఇలాంటి సంఘటనలు, ఇలాంటి కథల ద్వారా మనం ఎన్నో విన్నాము, ఎన్నో చూస్తూనే ఉన్నాము. ఇలాంటి వీరసింహ లాంటి వారు నిజంగానే ఇప్పటికీ కూడా ఎంతోమంది రైతులు ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నారు. వాళ్ళ కష్టాలతో పోలిస్తే మన కష్టాలు ఏమీ కాదు. కాబట్టి కష్టాల్లో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు గట్టిగా నిలబడి పోరాడి గెలిచితేనే మనకు సమస్యలన్నీ దూరమవుతాయి అని బాబాగారు మనకు ఒక గొప్ప భరోసాని, ఒక గొప్ప సందేశాన్ని మనకు ఈ కథ ద్వారా అందిస్తున్నారండి. మరి ఈ కథ నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.